Hi hello guys, welcome back to our channel Big Star Bunny. Friends, నేను మిజిలాన్. ఈ వీడియోలో Bigg Boss season nine second week ఎవరు ఎలిమినేట్ అయ్యారనేది ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. First of all sorry friends, ఇందాక మనం ప్రియా శెట్టి ఎలిమినేట్ అయిందని మనం చెప్పుకున్నాం కదా, కానీ ఈమె ఎలిమినేట్ అవ్వలేదు, వేరే కంటెస్టెంట్ ఎలిమినేట్ అయ్యారు. అది కూడా కామనర్స్ నుండే ఈ వీక్ ఎలిమినేషన్ అయితే జరగబోతున్నది. నాకైతే ఈమె ఎలిమినేట్ అయిందని ఇన్ఫర్మేషన్ రావడం అయితే జరిగింది. సో ఈమె ఎలిమినేట్ అయిందని నేను చెప్పడం అయితే జరిగింది. ప్రియా శెట్టి ఈ వీక్ సేవ్ అయి మరొక కంటెస్టెంట్ అయితే ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. అది ఎవరని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోని ఒక లైక్ కొట్టి వీడియోని అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోకి కొద్దిగా రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా బిగ్ బాస్ లవర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీక్ కామనర్స్ నుండే ఎలిమినేట్ అవ్వాలని మన బిగ్ బాస్ లవర్స్ అయితే ఎంతగానో ఎదురు చూశారు కదా. మన బిగ్ బాస్ లవర్స్ అనుకున్నట్టే ఈ వీక్ కామనర్స్ నుండే ఒక ఎలిమినేషన్ అంటూ జరిగింది. మర్యాదగా మర్యాద మనీష్ని అయితే ఎలిమినేట్ చేయడం అయితే జరిగింది. సెకండ్ వీక్ కామనర్స్ నుండి మర్యాద మనీష్ అయితే ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. ఈ ఎలిమినేషన్ ఫైర్ ఎలిమినేషన్ అనుకుంటారా లేక అన్ఫైర్ ఎలిమినేషన్ అనుకుంటున్నారా? కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓటింగ్లో చూసుకుంటే మర్యాద మనీష్ అలాగే ప్రియా శెట్టి ఈ టూ కంటెస్టెంట్స్ డేంజర్ జోన్లో ఉండడం అయితే జరిగింది. ప్రియా శెట్టి సేవ్ అయిపోయి మర్యాద మనీష్ ఈ వీక్ ఎలిమినేట్ అయిపోయాడు. ఫ్రెండ్స్, అందరూ ప్రియా ఎలిమినేట్ అయితే బాగుంటుంది అని అనుకున్నారు కదా, కానీ మర్యాద మనీష్ ఎలిమినేట్ అయిపోయారు కదా. మీ ఒపీనియన్ ఏంటో కంపల్సరీ కామెంట్ బాక్స్లో మెన్షన్ అయితే చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.